హలో దోస్తులు, మంచిగా ఉన్నారా? ఈరోజు మన వీడియో ఏంటంటే పక్కింటోని పెళ్లంతో పెళ్ళైన మొగాడు ప్రేమలో పడితే ఎట్లా ఉంటుంది, ఎట్లుంటుంది చూద్దాం మరి. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ మంచిగా ఉన్నారా? ఫ్రెండ్స్, మీరు కనుక మా వీడియోను ఫస్ట్ టైం చూస్తురనుకో, మా వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి. అట్లనే మన సబ్స్క్రైబర్లు అందరూ మన వీడియోని లైక్ చేయరి, లైక్ చేసుడు మర్చిపోకురి ఫ్రెండ్స్.
ఏమే, నేను కోళ్ళ కాడికి పోతున్నా, బువ్వ కూర వండుకొని టిఫిన్ తీసుకొని రా. మొన్నట్లెక్క బువ్వ వండుకొని కూర మర్చిపోయినా, కూర వండుకొని బువ్వ మర్చిపోయినా ఇవాళ నేను ఊకోనే ఊకొని చెప్తున్నా. కథలు పడుతున్నావా ఏ రోజు నువ్వు?
అయ్యో నేను గట్లేం మర్చిపోను తీయ్యా, ఏదో ఒకసారి మర్చిపోతే ఊకే మర్చిపోతానా అయ్యా? గట్లన పడితేవేమో నువ్వు పొద్దు పొద్దుగాల నన్ను తిట్టబడితేవేందయ్యా?
తిట్టుడు కాదు ఏం కాదే, ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచెయ్యి, మైండు మతిలుంచుకో. ఏందే ఏమో గిట్ల మర్చిపోతున్నావు అన్నీ. మొన్నంటే మర్చిపోయినామని ఇంటికొచ్చి తినిపోయినాము, ఇవాళ కుదరది. కోడి పిల్లలు వచ్చినాయి, చిన్నగా ఉంటాయి, ఎప్పుడు ఆడనే ఉండాలి. ఆ సూపర్వైజరు ఎప్పుడు వచ్చేది తెలియదు.
సరే తీయ్యా, నువ్వైతే పో పో, నేను బువ్వకూర వండుకొని మా వస్తుంది, ఏం మర్చిపోను, అన్నీ తీసుకొని వస్తాయ్యాలా.
చూస్తా కదా, ఇవాళ ఏ ఒక్కటి మర్చిపోయి వచ్చినా అని లగ్గం చేస్తా. నేను పోతున్నా మరి, నువ్వు దబ్బునరా.
అవ్వో చూసినావా నా మొగడు ఎట్లంటుండో, నన్ను ఎన్ని మాటలు అంటుండో పొద్దు పొద్దుగాల. ఇవాళ ఏ ఒక్కటి మర్చిపోయి వచ్చినా నీ లగ్గం చేస్తా అంటుండు. నువ్వు నా లగ్గం చేసుడు కాదు, నేనే నిన్ను లగ్గం చేసుకొని తప్పు చేసిందేమో అనిపిస్తుంది నాకు. ఎప్పుడు నా మొగనికి కోళ్ళపరము కోళ్ళు ఇదే ప్రపంచము. ఓ సినిమాకి తోలుకపోతా పెళ్ళాన్ని ఇట్లా ఎటన్నా ఊరికి తోలుకపోతా అని ఏది లేదు. తెల్లారంగా లేస్తాడు, కోళ్ళపరం కాడికి బువ్వ కూర వండుకొని రా అంటాడు. ఛీ, ఒక్కొక్కరు ఇలా సినిమాకి పోయినాము, ఇలా షాపింగ్ పోయినామని చెప్తుంటే నాకైతే ఎట్లనో అనిపిస్తుంది. నా మొగడైతే ఎన్నడూ సినిమాకి తోలుకోవడు, షాపింగ్కి తోలుకోవడు, ఏం లేదు. గవే అంగట్ల బట్టలు కొనుక్కోవాలి, ఏ కోళ్ళపరంలో పోయి కోళ్ళనే సినిమా చూసినట్టు చూడాలి, గంతే నాదయింది. ఏందో ఏమో షి, వెనకటి బతుకు లెక్క అయిపోయింది వెనకటి మనిషిని చేసుకొని. అబ్బా రాజైతే నాతోని ఎంత మంచిగా మాట్లాడతాడో, నా గురించి ఎంత బాగా ఆలోచిస్తాడో.
లత ఏం చేస్తుందో? అబ్బా, ఈ లత నాకు లేని అలవాటు నేర్పింది. ఆ తెల్లారైతే ఆలు చాయ్ తాగబుద్ధి అవుతుంది. ఈ లత ఉన్నది ఉండక లేని లేని కొత్త కొత్త అలవాట్లు నేర్పిస్తుంది. చాయ్ పెట్టిందో మరి లత. ఎట్లాగో ఇప్పుడు నేను బావి దిక్కే పోతున్నా కదా, చూసుకుంటా పోతా. లత బయట కనిపించింది అనుకో, లతోళ్ళ ఇంట్లోకి పోయి చాయ్ తాగి పోతా. వాళ్ళ ఆయన పొద్దుగాల ఆరు గంటలకు పోతే సాయంత్రం ఆరు గంటల దాకా రాడని చెప్పింది కదా లత, బావి దిక్కు పోవచ్చు.
అగో అప్పుడే బావి దిక్కు పోతా అన్నాడు, చెట్టు కింద కూసుండు. నువ్వింకా పొలం కాడికి పోలేదా అయ్యా?
పోలే పోలే, పోతున్నా ఇక ఇప్పుడు.
పోదు తీయ్యా, జర్రా ఆగు. అమ్ములకు బడైపోయింది కదా, సెలవులు వచ్చినాయి కదా ఎండాకాలముల్లిగా. అలా దోస్తులందరూ ఊరపన పోతురటనయ్యా అమ్మమ్మోళ్ళ ఇంటికి పెద్దమ్మోళ్ళ ఇంటికి. ఇక నిన్న అమ్ములు ఏడ్చిందయ్యా, అమ్మ మనం కూడా ఊరికి పోదాము అమ్మమ్మోళ్ళ ఇంటికి అంటుంది. మరి నేను పోవన్నా అయ్యా?
ఏడికే పోయేది? ఆ మీరు మంచిగానే పోతారు, తింటారు, ఉంటారు. ఈడ నా పరిస్థితి ఏంది మరి? నాకు ఎవలుండి పెట్టన్నే ఈడ మరి? మీరు ఊరికి పోతే నాకు అసలే వండుకోనికి రాదు. ఎండాకాలము పానము గాబర గాబరైతే తినకపోతే ఎట్లుండన్నే?
అయ్యో నాకేమన్నా నిన్ను విడిచిపెట్టి పోవాలని ఉందా అయ్యా? అమ్ములే ఇక అమ్మ పోదాం పోదామని ఏడిస్తే నిన్న ఏటో అనిపించింది అయ్యా, అందుకే అడుగుతున్నా. నేను ఎన్నడన్నా పోయినా అయ్యా నిన్ను విడిచిపెట్టి?
అమ్ములు చిన్నపిల్ల కదనే, గట్లనే ఏడుస్తుంది. ఏదో ఒకటి కొనిస్తే ఆమెనే ఆడుకుంటది. ఏడికి లేదు పోయేది, సప్పుడు గంట ఇంటికాడనే ఉండుర్రి.
డాడీ డాడీ
అగో వచ్చిందయ్యా అమ్ములు నీ బిడ్డే. చెప్పు మరి ఆమెకు ఏం చెప్తావో నువ్వే చెప్పు, నచ్చ చెప్పు. నేను చెప్తే ఇంటలేదు, నిన్నంత ఏడిచింది.
ఏంటిదిరా అమ్ములు?
డాడీ, స్కూల్ అయిపోయింది కదా, మేము అమ్మమ్మల ఇంటికి పోతాం. మమ్మీ నేను, మమ్మల్ని పంపి డాడీ.
నన్ను ఒక్కనే విడిచిపెట్టి మమ్మీ నువ్వు ఇద్దరే పోతారా రా అమ్ములు? పోదాం తీరి, అందరం కలిసి పోదాము. ఇంటికాడైతే ఉండుర్రి మీరు, నేను బాయికాడికి వేస్తా, సరేనా?
రాజు నిన్నటి నుంచి కనిపించలే. నిన్నటి నుంచి రాజుని నేను చూడనే లేదు, ఎటు పోయిండో మరి. నేను రాజుకు చెప్పనే చెప్తి, మా ఆయన పొద్దుగాల ఆరు గంటలకు పోతే సాయంత్రం ఆరు గంటల దాకా రానే రాడు అని. మరి రాలేదెందుకు? నిన్న రాలేదు, ఈ రోజు కూడా రాలేదు.
లత బయట లేదు కదా, ఇంట్లో ఉన్నట్టుంది. నేను లోపలికి పోవన్నా? అమ్మో వద్దు, ఒకవేళ ఇంట్లో వాళ్ళ ఆయన కూడా ఉండనుకో ఎట్లుంటది, మంచిగా ఉండదు. వద్దు తి, నేను సప్పుడు గంట బావి దిక్కు పోతా.
అగో ఇవాళ రాజేమో లతతోని మాట్లాడకుండానే పోతుండు. ఓ నిన్న మొన్న రోజు ముచ్చట్లు పెట్టుడు, ఇంట్లో జొర్రుడు ఉండే, ఇవాళ సప్పుడు గంటనే పోతుండు. పెళ్ళైనప్పుడు ఎవరి మొగంతో నాడు ఉండాలి, ఎవరి పెళ్ళాంతో వాళ్ళు ఉండాలి. అంతేగాని పక్కింటోని పెళ్ళాంతోని ఎదిరింటోని పెళ్ళాంతోని గిట్లా ముచ్చట్లు పెడితే వాళ్ళ మొగళ్ళకు వాళ్ళ పెళ్ళాలకు తెలిస్తే కొట్లాటలు కావా? లత రాజు రోజు గిట్లనే సప్పుడు గంట ఎవలంతా వాళ్ళు ఉంటే ఏం కాదు, కానీ వీళ్ళు ఇక గుసగుసలు గసగసలు పెట్టిరనుకో, ముందే లత మొగడు మంచోడు కాదు. ఎవరన్నా ఎట్లా పోని గంగలు పోని నాకేంది, కానీ టమాటా లేరా పిలిచినుండే పోతే ఇక కూలికి టైం అవుతుంది.
నిన్నటి నుంచి లతను చూడలేదు, లతతోని మాట్లాడలేదు. అబ్బా ఎందుకు ఆమెను చూడకుండా ఆమెతోని మాట్లాడకపోతే ఏటో అనిపిస్తుంది ఏంది, మనసంతా ఎట్లనో ఉంది. లతని చూడాలనిపిస్తుంది, మాట్లాడాలనిపిస్తుంది. ఆమె బాయికాడికి ఇనంగానే పోతుంది కదా, గీడా జరసేపు అయితే కూసుంటా. ఆమె వచ్చిందనుకో ఆమె నేను కలిసి మాట్లాడుకుంటూ పోతాము. అసలు ఎవరి లత, ఏంది కథ? ఆ ఇదంతా ఏంది? లతను చూడకపోతే లతతోని మాట్లాడకపోతే నాకంతా పిచ్చలేసినట్టు అనిపిస్తుంది. మైండ్ ఏం పని చేస్తలేదు.
రాజు పొలం కాడికి పోయిండో మరి. నేను రాజుకు చెప్పనే చెప్తి, పొలం కాడికి పోంగా రా రాజు వచ్చి చాయ్ తాగిపో రోజు అని చెప్పిన, రానే రాలేదు. ఎందుకు రాలేదో ఏమో. నేను కోళ్ళపరం కాడికి పోంగనే బువ్వ ఆడబెట్టి రాజుతోని మాట్లాడాలి. నిన్నటి నుంచి మాట్లాడకపోయేసరికి ఎంత పిసలేసినట్టు అనిపిస్తుంది.
ఏమైందిరా పోడా, ఇంటికాడికెంచి వచ్చేసరికి కాళ్ళు గుంజుతున్నాయిరా, ఏమో గాడ కూసున్నావు?
ఏ అట్లేం లేదే, దోస్తుగాడు వస్తా అన్నాడు కూసున్నా, ఏం లేదు ఏం లేదు.
కూసో కూసో, దోస్తుగాడు వచ్చేసరికి మళ్ళా నువ్వు లేకపోతే మంచిగా ఉండదు తీరా, కూసో కూసో.
ఈ లత ఇంకా వస్తలేదు కదా, ఈ లత కోసం నేను ఈడ కూర్చున్నాడేమో కానీ అందరికీ లేనిపోని అనుమానాలు రాగల్లా. సప్పుడు గంట బావి దిక్కు పోతా, బావి కాడ పోయినాక కోళ్ళపారం ఉంటది కదా, ఆడ పోయి కలుస్తా లతను.
అమ్మో, టిఫిన్లా బువ్వ పెట్టుకున్నా, కూర పెట్టుకున్నా. నా మొగడు పొద్దుగాల పోతప్పుడే చెప్పిండు, ఇవాళ ఏదైనా మర్చిపోయి వచ్చినావనుకో నీ లగ్గం చేస్తా అన్నాడు. అమ్మో, అన్నీ పెట్టుకున్నా తల్లి. నా మొగడు కోళ్ళపారం దిక్కున్నట్టుండు, మళ్ళా నన్ను చూస్తే ఏడికోనియడు, ఎటు పోతున్నావని అడుగుతాడు. దబ్బున పోయి రాజుతోని మాట్లాడొస్తా. అమ్మో, అసలే ఈ మధ్య నా మొగన్కి నా మీద మస్తు అనుమానం మొదలైంది. చూడకుండా పోయి దబ్బున మాట్లాడొస్తా. రాజు ఉన్నాడో లేడో మరి. అగో రాజు ఈయనే ఉండు కదా. రాజు, రాజు,
లత నువ్వేంటిక్కడ?
నీకోసమే వచ్చిన రాజు. నిన్నటి నుంచి నిన్ను చూడలేదు, నీతోని మాట్లాడలేదు కదా, అందుకే వచ్చిన.
నువ్వు నా కోసం మా బావి కాడికి వచ్చినావా లత?
అవును రాజు, నిన్నటి నుంచి నిన్ను చూడకుండా నీతో మాట్లాడకుంటే నాకంతా పిసపిస అవుతుంది. ఏం మనసుకే పడతలే రాజు, ఎందుకో ఏమో, అందుకే వచ్చిన.
అవునా లత, నీకు కూడా అట్లనే అవుతుందా? నాకు కూడా అట్లనే ఉంది లత.
కాదు రాజు, రోజు పొద్దుగాల బాయికడికి పోతప్పుడు వచ్చి చాయ్ రాయి పొమ్మని చెప్పిన కదా, మా ఆయన ఉండడని చెప్పిన కదా, మరి నువ్వెందుకు రాలేదు? నువ్వు వస్తావేమని మస్తు చూసిన రాజు, పొద్దుగాల చూసినా నిన్న చూసినా నువ్వు రానే రాలేదు.
పొద్దుగాల బావి కాడికి వస్తప్పుడే ఇంటికి వద్దామనుకున్నా లత, కానీ ఎవరన్నా చూస్తారేమో మళ్ళా లోపల మీ ఆయన ఉండేమో అనుకున్నా. అయినా నేను పొద్దుగాల బావి కాడికే లేట్ అయింది లత, ఇంటికన్నే లేటుగా బయలుదేరినా.
ఎందుకు లేట్ అయింది రాజు? తెల్లారిదాకా వండుకున్నావా? మేల్క రాలేదా?
బావి కాడికని వెళ్ళంగానే పొద్దుగాల నా భార్య నా బిడ్డ వచ్చి ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదా అమ్మమ్మల ఇంటికి పోతాము అని అడిగిర్రు. అయితే ఏడికి లేదు, వంటకు ఇబ్బంది అవుతుందని ఇక మాట్లాడినాము. అట్లనే పిల్లకు నచ్చ చెప్పేసరికి లేట్ అయింది లత.
అయ్యో రాజు, ఊరికోత అంటే ఎందుకు వద్దన్నావు రాజు? పంపించవచ్చు కదా, పాపం వాళ్ళు ఎంత బాధపడతారు.
నీకేందమ్మా, నువ్వు మంచిగానే చెప్తావు, నాకు వండుకోనికి రాదు, ఎవరు వండుతారు చెప్పు, మళ్ళా ఏడ తినాలే.
గా వంట గురించే వాళ్ళని వద్దన్నావా రాజు? ఏంది రాజు నువ్వు గట్లంటున్నావు? ఏడ తినాలే ఎవరు వండుతారంటున్నావు? నేను లేనా రాజు? నేను వండనా? నీకు పెట్టనా?
లత నువ్వు వంట చేసి పెడతావా నాకు?
ఎందుకు పెట్ట రాజు? రోజు పొద్దుగాల బాయికాడికి పోతప్పుడు చాయ్ తాగి ఓ బాయికాడికి మాతో పాటు నీకింత అన్నం ఎక్కువ పెట్టుకొస్తా. సప్పుడు గంట మా ఆయన కోళ్ళపరంలో ఉన్నప్పుడు నువ్వు వచ్చి తినిపోతే అయిపోతుంది. మా ఆయన ఎప్పుడు కోళ్ళపరంలోనే ఉంటాడు, ఆ కోళ్ళని చూసుకుంటా బయటికి ఏం రాడు, మనల్ని ఏం చూడడు.
నీ భార్యను వాళ్ళ అమ్మోళ్ళింటికి పంపి రాజు, నేనున్నా కదా, అన్నీ చూసుకుంటా, నీకెందుకు? మళ్ళా నీ భార్య ఏమనుకుంటుంది రాజు, ఒక వారం రోజులు మా అమ్మోళ్ళింటికి వస్తా అంటే నా భర్త పంపిస్తలేడు అని నీ భార్య నిన్ను అపార్థం చేసుకుంటది. ఎందుకు రాజు, పంపియ్యి.
లత, నువ్వు ఎంత మంచిదానివి లత, నా గురించి ఎంత బాగా ఆలోచిస్తున్నావు. నా గురించి నా భార్య కూడా నీలా ఆలోచించదు లత. లత, నా కోసం నువ్వు మా పొలం కాడికి వచ్చినావు, నా గురించి ఇంత బాగా ఆలోచిస్తున్నావు ఎందుకు లత?
ఏమో రాజు, నాకు కూడా ఏం తెలుస్తలేదు. నిన్ను చూడకపోతే, నీతో మాట్లాడకపోతే నాకంతా ఎట్లనో అవుతుంది. అందుకే అన్నం తీసుకొని వచ్చి చెట్టు కింద పెట్టి నిన్ను చూడనీకి మీ పొలం కాడికి వచ్చిన రాజు.
నాకు కూడా అట్లనే అనిపిస్తుంది లత.
అవునా రాజు, మనిద్దరి ఆలోచనలు మనిద్దరి మనసులు ఒకటే విధంగా ఉన్నాయి రాజు.
అమ్మో, లత ఏంటి దగ్గర దగ్గరకు వస్తుంది. లత ఇంత దగ్గరకు వస్తుంటే నా గుండె దడదడ అన్నట్టు అనిపిస్తుంది. సరే లత, నువ్వు చెప్పినట్టుగానే మా భార్యను వాళ్ళ అమ్మోళ్ళింటికి పంపిస్తా.
అదేంటి, నేను దగ్గరికి పోతుంటే రాజు దూరంగా పోతుండేంది? అవునా రాజు, పంపిస్తావా?
ఆ పంపిస్తా పంపిస్తా, నువ్వు చెప్పినాక పంపించకపోతే ఎట్లా లత?
సరే తీ రాజు, నేను పోతా మరి. మా ఆయన చూడక ముందుకు దబ్బున టిఫిన్ చెట్టు కింద పెట్టి నీతోని మాట్లాడిపోతా అని వచ్చిన, మళ్ళా చూసిండనుకో ఎటువైనవని అనుమానిస్తాడు. సరేనా?
అప్పుడే పోతావా లత? ఇంకొంచెం సేపు ఉండొచ్చు కదా.
అబ్బా, ఎందుకు రాజు ఇంకొంచెం సేపు ఉండు అంటున్నావు నన్ను?
ఏమో లత, నాకు ఏం అర్థమైతలేదు. నీతోని మాట్లాడుతుంటే మంచిగా అనిపిస్తుంది, ఇంకా జర్రసేపు మాట్లాడితే మంచిగా ఉండు అనిపిస్తుంది. నిన్ను చూడకపోతే అంతా పిచ్చపిచ్చ అనిపిస్తుంది. ఇన్ని రోజులు చెప్పలే కానీ ఈ రోజు సిగ్గు విడిచి చెప్తున్నా లత, ఎందుకు అట్లయితుందో తెలుస్తలేదు.
నీకే కాదు రాజు, నాకు కూడా అట్లనే ఉంది, నేను చెప్పుకోలేకపోతున్నా అంతే.
సరే తీ లత, నువ్వు వెళ్ళు. మళ్ళా మీ ఆయన చూసిండనుకో మళ్ళా నిన్ను అనుమానిస్తాడు, తిడతాడు. నా వల్ల నిన్ను నీ భర్త ఏమన్నా నేను తట్టుకోలేను లత. నువ్వెప్పుడు సంతోషంగా ఉండాలి, నాకు కావాల్సింది అదే లత.
అందుకే రాజు, నువ్వంటే నాకు చాలా ఇష్టం. నువ్వు ఆలోచించినట్టుగా నా గురించి ఎవ్వరు ఆలోచించరు రాజు. నువ్వు నా గురించి ఆలోచించే విధానం నాకు చాలా బాగా నచ్చుతుంది. సరే తీ రాజు, నేను పోయొస్తా. మళ్ళా నా మొగనికి ఆకలై చెట్టు కిందకి వచ్చిందనుకో, చెట్టు కింద నేను లేకపోతే ఎటువైనవని నన్ను అనుమానిస్తాడు. సరేనా రాజు?
సరే తీ లత, పో పో. లత చెప్పినట్టే నా భార్యను వాళ్ళ అమ్మోళ్ళింటికి పంపిస్తా.
నా మొగడు చెట్టు కిందికి రాకముందుకే నేను దబ్బున చెట్టు కిందికి పోయి ఉండాలి. అమ్మో, నా మొగడు చెట్టు కిందికి వస్తున్నట్టుండు కదా, నేను దబ్బు నురుకుతా.
ఓ అమ్మనే, కుక్క పాడుగాను టిఫిన్ చెట్టు కింద పెట్టి పోయి వచ్చేసరికి కుక్క టిఫిన్ తెరిచింది తింటుందిగా. ఈ కుక్క పాడుగాను, నీకు ఏమొచ్చిందే నా టిఫిన్ల బువ్వ తింటున్నావు? కట్టే కట్టే. అగో కుక్క చూసినావా, కట్టే అంటే కూడా పోతనే లేదు. ఈ కుక్క పాడుగాను కట్టే. కుక్కకు చెవులు వినిపిస్తలేకుండా వచ్చినా, కళ్ళు కనిపిస్తలేకుండా వస్తున్నా, ఇంత మనిషిని వచ్చి కట్టే కట్టే అన్నా కూడా పోయి పాడైతలేదు. కుక్క పాడుగాను కట్టే. ఓ అమ్మో, నా మొగడు రానే వచ్చిండుగా.
ఏమైందే, ఏమో కటే కటే అంటున్నావు, కుక్కొచ్చి బువ్వ తింటుందా?
అవునయ్యా, నేను టిఫిన్ తెచ్చి చెట్టు కింద పెట్టి గిటి దిక్కు పోయి వచ్చేసరికి కుక్క వచ్చింది, బువ్వలకు పోసింది, తింటుందిగా.
టిఫిని షర్టు కింద పెట్టి నువ్వెటు తిరగవైనవే మరి, కుక్కొచ్చి తింటుంటే సోయి లేదా నీకు?
ఇప్పుడే వచ్చిందయ్యా, టిఫిన్ చెట్టు కింద పెట్టి నిన్నే పిలుద్దామని నీ దిక్కే వచ్చిన. ఆయన కుక్క ఏనంగానో వచ్చింది, టిఫిన్ ఒలక వచ్చి తింటూనే ఉంది. నువ్వు ఎటుకించి వచ్చినావయ్యా, కనిపించకనే పోతివి, నేనేమో నిన్ను దేవులాడుతున్నా.
నేను ఎటు పోయిందని నన్ను దేవులాడుతున్నావే? నేను ఏడుంటా నీకు తెలియదా? ఎప్పుడూ కోలపారంలోనే ఉంటి. నేనేమన్నా మొగుల మీదకెంచి వచ్చిందా? గిట్కెంచే వస్తే నువ్వు కనిపించకనే పోతివి.
నేను కోలపరం వెనకకెంచి గటు కింది పొలంలో ఉన్నవేమో అని గటు దిక్కు పోయి దేవులాడుతున్నా నిన్ను.
ఏమోనే, నీ దేవులాడుడేందో నీ కథేందో నాకు ఏం అర్థమైతలేదు. అన్నం తెస్తే కూర దేవు, కూర తెస్తే అన్నం దేవు, టిఫిన్ తెస్తే కోత ఎత్తుకపోయిందంటావు, ఇవాళ అన్నం కూర తెచ్చి కుక్కకు పెట్టినవు.
ఏందయ్యా ఏమో నువ్వు కూడా గట్లనే అంటావు, ఏమన్నా నేను కావాలని చేసినా? ఆ కుక్క పాడుగాను కుక్క ఎటుకించి వచ్చినా ఏమో, నా టిఫినే దొరికినా అదే నీకు నీ నోట్ల మన్ను అయ్యా.
చేసిందంతా చేసి కుక్కను ఎందుకు తిడుతున్నావా ఇప్పుడు? టిఫిన్ చెట్టు కింద పెట్టి నువ్వు గట్టు తిరుగుడు అవసరమా? టిఫిన్ పట్టుకొని వస్తే గటే పొలములో బుక్క తిని పని చేసుకోకపోదమా?
ఓ అయ్యా, నీకు ఎన్నిసార్లు చెప్పాలే నేను ఆ కోలపరంలో అది నా కోలపరం వాసన వస్తుందని చెప్పినా లేదా నీకు? మళ్ళా టిఫిన్ తీసుకొని గడొస్తే కాకపోనా అంటే గడ ఏడ తింటున్నాయ్యా వాసనలా, ఏడ తినమంటున్నావు నన్ను?
లత, ఇదంతా కాదు కోళ్ళపరం వాసన, అది వాసన ఇది వాసన అంటే కాదు లత. మనము బాయికాడ పొలముల్లా పని చేసుకొని బతికేటోళ్ళము, అన్నీ భరించుకుంటేనే మంచిగా ఉంటుంది. మనము ఎలా కష్టపడితే నాలుగు పైసలు వస్తాయి లత. ఆ నాలుగు పైసలు వెనకేసుకుంటే రేపటి నాడు జీవితము ఎట్లుండునో. మంచైనా చెడైనా ఇవాళ రేపు పైసలుంటేనే బతుకుతున్నాం లత, నువ్వు అర్థం చేసుకో. అయినా ఈ మధ్య నీలో చాలా మార్పు వచ్చింది లత. ఆ మార్పుకి కారణం ఏంటో నీకే తెలియాలి. నీ మనసును నువ్వే ప్రశ్నించుకో, ఎందుకు ఇట్లా ప్రవర్తిస్తున్నావో.
కారణం ఏంటో నా మనసుకు బాగా తెలుసు. నేను టిఫిన్ పెట్టి రాజును కలవనీకైనా కుక్కొచ్చి టిఫిన్ తిన్నది గంతే, ఇంకా దానిలా తెలుసుకునేదేముంది, నువ్వు నన్ను చేసేదేముంది?
ఇది టిఫిన్ చెట్టు కింద పెట్టి ఎటు పోవచ్చు మరి? ఏమన్నంటే నీ గురించి దేవులాడుకుంటా పొలముల్లోకి వచ్చినా అంటుంది. కానీ ఇది పొలముల్లోకి రాలేదు, ఎటో పోయింది. తెలుసుకుంటా తెలుసుకుంటా ఈ మార్పుకు కారణం ఏందో తెలిసిన రోజు నీకు అప్పుడు ఉంటుంది. మూడు చెర్ల నీళ్ళు దాపిస్తా.
పోతే ఓ, ఎప్పుడు కోళ్ళు కోళ్ళపరం అనుకుంటా కోళ్ళపరంలో వండకపో నువ్వు.
అమ్మా, మనము అమ్మమ్మ ఇంటికి పోదాము.
నువ్వు మీ డాడీ ముంగటనేమో సప్పుడు చేయవు, నా ముంగటనేమో ఏడుస్తావు. నేనేం చేయాలరా? మీ డాడీ వద్దన్నాడు కదా వంటకు ఇబ్బంది అవుతుందని.
ఏం చేస్తురు తల్లి పిల్లలు బాగా ముచ్చట పెట్టినట్టురుగా?
ఏ ఏం లేదు లచ్చక్క, బడి అయిపోయింది కదా అమ్మమ్మోళ్ళ ఇంటికి పోదాం మమ్మీ అని ఒకటే తీరి ఏడుస్తుంది అమ్ములు. వాళ్ళ డాడీ ఏమో మీరు ఊరికి పోతే నాకు వంటకి ఇబ్బంది అవుతుంది, ఏడికోయేది లేదు, సప్పుడు గంట ఇంట్లోనే ఉండరు అనుకుంటా బావి దిక్కు పోయిండు. నేను ఏం చేయాలి లచ్చక్క?
ఏ మొగళ్ళు ఎప్పుడు గట్టినే అంటారు, ఎన్నడన్నా పొమ్మంటారా? ఇంత టమాటా తొక్కో చింతకాయ తొక్కో నూరి డబ్బలెత్తి ఓ వారం రోజులు వైరాపో.
ఆగో లచ్చక్కేమో నా పెళ్ళాంతోని బాగా ముచ్చట పెడుతుంది.
ఏ ఏడవతల లచ్చక్క, పొద్దుగాల అడుగుతూనే వద్దే వద్దు అనుకుంటా పోయిండు.
ఏమైంది రాజు, నీ బిడ్డే ఊకే ఏడుస్తుంది? బడి సెలవులు వచ్చినాయి, వాళ్ళ అమ్మమ్మల ఇంటికి పోతాడటగా, తోలియకపోయినావు వారం రోజులు.
అమ్ములు పోతావారా అమ్మమ్మోళ్ళ ఇంటికి?
పోతా డాడీ, మమ్మీ నేను పోతాము.
సరే తీ పొర్రి మరి.
ఆగో ఇదేందయ్యా, పొద్దుగాల గంతగానం అడుగుతేనేమో వద్దే వద్దు అనుకుంటా పోతివి, ఇప్పుడు వచ్చి అడగంగానే పోతేవర్రు అంటున్నావు.
అమ్ములు ఏడుస్తుంది అంటురు కదా, అందుకే పొమ్మంటున్నా. నీతో నీ కష్టమే ఉందే, వద్దంటేనేమో వద్దంటున్నావు అంటావు, పొమ్మంటేనేమో పొమ్మంటున్నా అంటావు. ఆ ఎట్లా చేసినా కష్టమే ఉంది నీతోని. గాని
ఎట్లయితే ఏముంది తీరామా, ఇక రాజు ఒమ్మంటుండు కదా, పొర్రి పొర్రి.
పొర్రి తయారుగా పొర్రి, దించొస్తా పోయి.
వంటకు ఇబ్బంది అవుతుందని వద్దన్నమాటగా రాజు, నేను గట్నే తొక్కో బొక్కో వేసతి తిందుతి. పొర్రి పొర్రి తయారుగా పొర్రి, రాజు దించొస్తా అంటుండు కదా, తయారుగా పొర్రి.
ఓ అయ్యా, నిజంగానే వమ్మంటున్నావా మా అమ్మోళ్ళింటికి, లేకపోతే ఏదో లచ్చక్కుందని లచ్చక్క ముంగట అట్లా అంటున్నావా?
నేను నిజంగానే చెప్తున్నానే, నువ్వు సంతోషంగా ఉంటే నాకు అంతే చాలే. ఆ మళ్ళా అమ్ములకు బడి సెలవులు కదా, మళ్ళా బడి స్టార్ట్ అయిందనుకో రోజు బడికే పోవాలి, ఎటు పోవుడు వీలు కాదు కదా. పొర్రి పొర్రి, నేను ఏదో ఒకటి వండుకొని మా తింట తీయే.
అబ్బా నువ్వు ఎంత మంచోనివయ్యా. సరే తీ, మేము తయారైతాం, దించిరా మరి.
అగో ఏడికో వేస్తున్నావు లచ్చక్క? గీ రాజోళ్ళ ఇంటికి వేస్తున్నానే, నేను ఎడిపోయినా? అగో ఏం మాట్లాడొస్తున్నావు మరి, నన్ను పిలవకపోతే నేను కూడా వద్దునుగా. ఏ మాట లేదు ఏం లేదే, ఉత్తగానే పోయినా. ఆ రాజుల బిడ్డే సెలవులు వచ్చినాయి కదా, వాళ్ళ అమ్మమ్మల ఇంటికి పోతా అని ఏడుస్తుందట. ఇక పొద్దుగాలనేమో వద్దే వద్దు నాకు వంటకి ఇబ్బంది అవుతుంది అనుకుంటూ పోయిందట బాయికాడికి. బాయికాడికి పోయి రాగానే ఏం మనసు మారిందో ఏమో, ఇక పోతామనంగానే ఊరికి వర్రి తయారు కర్రీ దించొస్తా అంటుండే రాజు. అదేంది లచ్చక్క, పొద్దుగాలనేమో వండుకోనికి ఇబ్బంది అవుతుంది అన్నాడు, ఇప్పుడేమో ఉమ్మంటుండు అంటున్నావు. ఆ మరి ఇప్పటిదిప్పుడే ఎట్లా మారిండు? ఎవరన్నా వండి పెడతారన్నారో ఏమో రాజుకు మరి.
ఏ ఊకోయే నువ్వోటి, ఎవలుండి పెడతా అంటారే గాయనకు. ఇక బుడ్డ పిల్ల ఊకేడుస్తుంది కదా అని బొమ్మన్నాడేమో తీ, నీకు మస్తు అనుమానాలు.
ఏ ఈ రోజులల్లా ఎవరిని నమ్మొద్దు లచ్చక్క, రోజులు మంచిగా లేవు. పొద్దుగాల ఎందుకు వద్దన్నాడు, ఇప్పుడు ఎందుకు వమ్మంటుండు, ఏమో ఉన్నట్టే ఉంది తి.
ఆగో తయారయ్యి పోతురుగా ఊరికి. లచ్చక్క పోతున్నా.
సరే సరే పొర్రి పొర్రి పైలం పైలం. లచ్చక్క ఎండాకాలం వస్తే అందరూ ఉల్లపన పోతురు, మనము ఎటన్నా పోదామా?
వాళ్ళంటే చిన్న పోరగాళ్ళు, అమ్మమ్మోళ్ళ ఇంటికో పెద్దమ్మోళ్ళ ఇంటికనే పోతారు. మనం ఎటు పోతామే? పోదాంపా, ఆర్బీసీ అంగడి పోయి నీ కూరగాయలన్నా తెచ్చుకుందాంపా. చూసిరుగా దోస్తులు వీడియో, రాజు లత చెప్పిందని వాళ్ళ భార్యను వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికాడ తోలడానికి పోయిండు. ఇక తోలొస్తాడు. లత రాజుకు వండి పెడతా అన్నది కదా, లత మొగనికి తెలియకుండా రాజుకు ఎట్లుండి పెడుతుంది? ఒకవేళ లత మొగనికి తెలుస్తుందా? తెలిస్తే ఏమంటాడు? ఆ రాజు భార్య లేదని లత రాజు ఇంకా దగ్గర అవుతుందా? ఎట్లయితారు చూడాలి నెక్స్ట్ పార్ట్లో. మరి నెక్స్ట్ పార్ట్ కావాలా? నెక్స్ట్ పార్ట్ కావాలంటే కమెంట్ చేయరి, వీడియోని లైక్ చేయరి, లైక్ చేసి మర్చిపోకురి.
బల్లైపోయినాయని ఉల్లపన పోయేటోళ్ళు పైలముల్లా మొగడు పొమ్మనంగానే మురవకుర్రి.
ఫ్రెండ్స్, మీరు కనుక మా వీడియోను ఫస్ట్ టైం చూస్తున్నారు అనుకో, మా వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరి. అట్లనే మన వీడియోని లైక్ చేయరి, లైక్ చేసుడు మర్చిపోకురి ఫ్రెండ్స్.